ఓం నమః శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీత మురళీ తేదీ 20-12-2025, పూర్వ తేదీ 10-7-1968. విశ్వ కళ్యాణకారి పిల్లలు, మాతలే సరి అయిన వారు. మాతలు ఎప్పటికీ మాతలే. జ్ఞానామృతమైన కలశము మాతలకు ఇవ్వబడింది. ఇది పురుషోత్తమ సంగమ యుగము. తమ కళ్యాణం చేసుకోవాలి, అదేవిధంగా ఇతరుల కళ్యాణం కూడా చేయాలి. ఒకవేళ కళ్యాణం చేయలేకపోతే ఆ తర్వాత పశ్చాత్తాపపడతారు. ఈ జన్మలో తండ్రి యొక్క పేరును కలంకితం చేసే విధంగా పదవిని తగ్గించుకునే పనిని చేయకూడదు. దేహాభిమానం వల్లనే దొంగతనాలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు పరిస్థితి ఏ విధంగా అవుతుంది? పదవి భ్రష్టమైపోతుంది. యజ్ఞం నుంచి ఏదో ఒకటి తీసుకుంటారు. ఇలా నానుడు కూడా ఉంది కదా, చిన్న దొంగ పెద్ద దొంగ అని. యజ్ఞంలో ఇలాంటి పనులు ఎప్పుడు కూడా చేయరాదు. ఒకవేళ అలవాటు అయినట్లయితే ఆ అలవాటు ఎప్పటికి కూడా తొలగిపోదు. దాని కొరకు ఎంతో కష్టపడవలసి ఉంటుంది. వికారాల గురించి కూడా, వికారాలు కూడా ఎంతో వేధిస్తాయి. శూర్పణఖ రాక్షసుల యొక్క పేర్లు పిల్లలు తెలుసుకున్నారు. మనం కూడా ఒకప్పుడు రాక్షస సాంప్రదాయంలో ఉండేవారమి. ఇప్పుడు ఈశ్వరీయ సంప్రదాయంలోకి వచ్చాము. తండ్రి మనకు వచ్చి ఎంతో ఉన్నతమైన మతాన్ని ఇస్తున్నారు. పిల్లలు నన్ను గుర్తు చేసినట్లయితే మీలోని మలినం తొలగిపోతుంది. నేను బేహద్దులోని స్వర్ణకారుడను. మీకు చాలా మంచి మంచి ఉపాయాలను తెలియచేస్తాను. ఏదైతే తుప్పు పట్టిందో దానిని ఏ విధంగా తొలగించుకోవాలో తెలియచేస్తాను. సంపూర్ణమైన స్వర్ణంగా తయారు కావడానికి 5 వికారాల రూపి ఈ తుప్పును తొలగించుకోవాలి. ఎప్పుడైతే స్వర్ణకారుడు దానిని నగగా తయారు చేస్తారో దానిలో కొంచెము వెండి, కొంచెము ఇతర లోహాలను కలిపి తయారు చేస్తారు. అప్పుడు అది 24 క్యారెట్స్ బంగారంగా తయారవుతుంది. శుద్ధమైన బంగారాన్ని 24 క్యారెట్లుగా చెబుతారు. శుద్ధమైన బంగారం ఎప్పుడు కూడా నల్లగా కాదు. మీరు ఇప్పుడు 9 క్యారెట్స్గా అయిపోవడం వల్ల నల్లగా మారిపోయారు. ఇప్పుడు మీరు నల్లగా తమో ప్రధానంగా అయిపోయారు. పూర్తిగా కిందికి దిగుతూ దిగి వచ్చారు. తండ్రి తెలియచేస్తున్నారు, మీలో ఈ తుప్పు చాలా పట్టుకుంది, అందువల్ల ఆత్మ తమో ప్రధానంగా అయిపోయింది. మళ్ళీ సతో ప్రధానంగా అవ్వాలి. తండ్రిని గుర్తు చేయాలి. ఎంతగా తండ్రిని గుర్తు చేసినట్లయితే అంతగా సతో ప్రధానంగా అవుతూ ఉంటారు. మనుష్యుల నుంచి దేవతలుగా అవుతారు. త్రేతాయుగాన్ని స్వర్గంగా పిలువరు. అది కేవలము సెమీ స్వర్గం మాత్రమే.
అక్కడ రెండు కళలు తగ్గిపోతాయి. రాముడు రాజ్యం చేస్తారు, సూర్యవంశము కాస్త చంద్రవంశిగా అయిపోతుంది. మనుషులు రామరామని జపిస్తారు, కానీ వారికి ఎలాంటి ఉపయోగం లేదు. రాముడు పతిత పావనుడు కాడు, శివబాబానే పతిత పావనుడు. వారినే గుర్తుకు చేయాలి. శివబాబానే ఆత్మలందరి యొక్క తండ్రి. తండ్రి మీకు ఎన్నో విషయాలను ఇప్పటికీ అర్థం చేయించారు, చదివిస్తారు, అర్థం చేయిస్తారు, తెలియజేస్తారు. అలాంటప్పుడు అసహ్యమైన పనులు చేయకూడదు. మీరు ఇప్పుడు పుష్పాలుగా తయారవుతున్నారు. ఇంతకుముందు ముళ్ళగా ఉండేవారు. మీకు తెలుసు, తండ్రి వచ్చారు అందరినీ పుష్పాలుగా తయారు చేయడానికి. గార్డెన్ ఆఫ్ ఫ్లవర్స్, పూల తోటను తయారు చేస్తారు. పిల్లలు మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోగలుగుతారు ఇక్కడ ఎలాంటి సేవ జరుగుతోందని. మాలో ఏమైనా అవగుణాలు ఉన్నాయా అని పరిశీలించుకోవాలి. ఒకసారి పూల తోటలకు వెళ్ళి చూడండి. అక్కడ అన్నీ కూడా రకరకాల అందమైన పూలు కనిపిస్తాయి. అయినప్పటికీ కూడా పుష్పాల్లో తేడా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా దుఃఖాల యొక్క వెరైటీ ఉంది. అదేవిధంగా స్వర్గంలో సుఖం యొక్క భిన్నత్వం ఉంది. పదవిలో తేడా అయితే ఉంటుంది కదా. తండ్రి తెలియచేస్తున్నారు, పురుషార్థాన్ని చేయండి, నరుని నుంచి నారాయణుడుగా అయ్యేందుకు అవగుణాలను తొలగిస్తూ వెళ్ళండి. ప్రతి విషయంలో కూడా తండ్రి నుంచి సలహాను తీసుకోండి. బాబా, మేము దొంగతనం చేయాల్సి వస్తుంది, ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది, ఏది పడితే అది తినాల్సి వస్తుంది అని తండ్రికి చెబుతూ ఉంటారు. తండ్రి ఏమైనా సమాధానం చెబుతున్నారు? సరే పర్వాలేదు, అయినప్పటికీ మీరు శివబాబాను స్మృతి చేయండి. ఎంతగా మీరు స్మృతి చేసినట్లయితే అంతగా మీ యొక్క తుప్పు తొలగిపోతుంది. కానీ వికారంలోకి మాత్రం ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. తప్పకుండా పావనంగా అవ్వాలి, వికారాల నుంచి దూరంగా అవ్వాలి. పతితుల నుంచి పావనంగా చేయడానికే మీరు తండ్రిని పిలిచారు. ఇప్పుడు పావనంగా అవడానికి తండ్రిని గుర్తు చేయాలి. ఒకవేళ తండ్రిని గుర్తు చేయనట్లయితే మీ ద్వారా చెడ్డ పనులు జరుగుతూనే ఉంటాయి. వాటి కొరకు క్షమాపణలు కోరండి. ఎలాంటి పాపకర్మలు చేయవద్దు. చిన్న దొంగ పెద్ద దొంగ అనే పేరు కూడా ఉంది. ఏ చిన్న వస్తువును దొంగతనం చేసినా కూడా దొంగ పేరే వస్తుంది. అందరికీ తెలియచేస్తున్నారు. అందరికీ తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వాలి, తండ్రిని గుర్తుకు చేయాలి. అలాంటప్పుడు మీ యొక్క పాపాలు తొలగిపోతూ ఉంటాయి. లేదంటే 100 రెట్లు శిక్షలు అనుభవిస్తారు. ఇలాంటి అలవాటు పడిపోతుంది. అందుకే తండ్రికి ఎప్పటికప్పుడు తెలియచేయాలి. తండ్రికి తెలియచేయడం ద్వారా ఎంతో కొంత పరివర్తన వస్తుంది. ఒకవేళ తండ్రికి తెలియచేయనట్లయితే ఆ దురలవాటు పెరిగిపోతూ ఉంటుంది. వికారాల్లోకి ప్రతిరోజు వెళ్ళినా కూడా కొద్దిమంది తండ్రికి తెలియచేయరు.
రాత్రి బవళ్ళు వికారంలోకి వెళుతారు. అలాంటి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమవుతుంది? తండ్రి తెలియచేస్తున్నారు, మిమ్మల్ని వికారాల కొరకు మీ భాగస్వామి వేధించినట్లయితే వాళ్లకు తెలియచేయండి. భగవంతుడు కామము మహాశత్రువు అని చెప్పారు అని తెలియచేయండి. మీరు ఈ కామ వికారం మీద విజయాన్ని సాధించినట్లయితే విశ్వ విజేతలుగా అవుతారు. ఇదంతా కూడా ఈ సందర్భంలోని విషయమే. మేము విశ్వానికి చక్రవర్తిగా అవుతాము, వికారంలోకి ఎప్పుడు వెళ్ళము. అబలలపైన కూడా చాలా అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా డ్రామాలో నిక్షిప్తమై ఉంది. ఇది కొత్త విషయమేమి కాదు. ఇదంతా కూడా గీత యొక్క జ్ఞానము. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత పరంపిత పరమాత్మ తండ్రి దీనిని వినిపిస్తారు. భగవంతుడు ఎప్పుడు వచ్చారు, వారు ఎవరు, ఇది దీని గురించి ఎవరికీ తెలియదు. వీటి గురించి స్వయంగా తండ్రి తెలియచేస్తున్నారు. ఈ వినాశనం ఏ విధంగా జరగనుందో కూడా తెలియచేస్తారు. భవిష్యత్తులో జరగబోయే వినాశనంలో సైన్యం యొక్క ఆవశ్యకత కానీ, విమానాల యొక్క ఆవశ్యకత కానీ ఉండదు. ఎలాంటి వస్తువులను తయారు చేశారంటే కూర్చున్న చోటు నుంచే సమస్తాన్ని సమాప్తం చేయగలిగే వినాశకారి వస్తువులను తయారు చేస్తారు. మృత్యువు తలపైన కూర్చుని ఉంది. తండ్రి తెలియచేస్తున్నారు, ఇప్పుడు ఇంటిని గుర్తు చేయండి, అలా చేస్తేనే మీ పాపాలు తొలగిపోతాయి. ఇదే ముఖ్యమైన విషయము. మన ఇల్లు శాంతిధామాన్ని గుర్తు చేసినట్లయితే అన్నీ గుర్తు చేసినట్లే అవుతుంది. జ్ఞాపకం ద్వారానే మీరు 24 క్యారెట్ల బంగారంగా తయారవుతారు. ఆ తర్వాత స్వర్గంలోకి వెళుతారు. భక్తి మార్గంలో మీరు మహిమ చేస్తూ వచ్చారు. బాబా మీరు వచ్చినట్లయితే మేము మీ కొరకే జీవిస్తాము ఇలా చెప్పి వచ్చారు. మీ నుంచి వారసత్వాన్ని తీసుకుంటాము అని చెప్పారు కదా. అలాంటప్పుడు అదేవిధంగా చేయాలి. ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, మేము బాబాకు ఎంతవరకు సహాయం చేస్తున్నాము అని. ఇంకా ఎక్కువ చెప్పాల్సిన విషయం ఏమీ లేదు. ఒకసారి అర్థం చేయిస్తే, రెండవసారి అర్థం చేయిస్తే, మూడవసారి వినకపోతే మీది మీకే దెబ్బ తగులుతుంది. తండ్రి తెలియచేస్తున్నారు, చాలా అప్రమత్తంగా ఉండాలి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. మేము చేస్తున్న పురుషార్థం అనుసారంగా ఎంత ప్రైజ్ లభిస్తుందో చూసుకోవాలి. ఇది సహజమైన విషయమే. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయాలి. దీనిని అజప జపము అని అంటారు. మీ లోపట ఈ జపము నడుస్తూనే ఉండాలి. మనందరి యొక్క తండ్రి వారే. మనం ఇప్పుడు చదువుతున్నాము. ఇక్కడ శబ్దం యొక్క అవసరం లేదు. లోలోన అర్థం చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు విశాలమైన తండ్రి చాలా మాధుర్యమైన విషయాలను వినిపిస్తారు. ఇలాంటి విషయాలు తండ్రి తప్ప మరెవరు కూడా వినిపించలేరు. శాస్త్రాలను, గ్రంథాలను జన్మ జన్మలుగా మీరు చదువుతూ వచ్చారు. అనంతమైన తండ్రి కొత్త విషయాలను తెలియచేస్తున్నారు. అందుకే మనుషులు అయోమయములో పడిపోతారు. పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఈ జ్ఞానము ఏ శాస్త్రాల్లో కూడా లేదు, కేవలము భగవద్గీతలో ఉంది. అది భక్తి మార్గానికి చెందిన శాస్త్రము కాదు. అందులో రాజయోగం గురించి కూడా ప్రస్తావించబడింది. వినిపించేవారు కొత్తవారైనప్పుడు కొత్త విషయాలు వినిపిస్తారు కదా. మనుషులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. పిల్లలైన మీరు అర్థం చేసుకుంటున్నారు. ఇది 5000 సంవత్సరాల తర్వాత తండ్రి మళ్ళీ వినిపిస్తున్నారు. దీనిని వారు తెలుసుకోలేరు. ఏదైతే వారు వినిపిస్తున్నారో మనుషులు దానిని స్వయంగా చదివి తెలుసుకోవచ్చు. ఏదైతే సన్యాసులు చదివి వినిపిస్తారో గృహస్థంలో ఉన్నవారు కూడా చదువుతారు, ఇతరులకు వినిపిస్తారు. వేదాలు, ఉపనిషత్తులు, గీత మొదలగు వాటిని చదువుతారు, వినిపిస్తారు. ఇంట్లో ఉండి కూడా భగవద్గీతను పారాయణం చేస్తారు. మొట్టమొదట శ్లోకము యదా యదా హి ధర్మస్య. తండ్రి తెలియచేస్తున్నారు, నేను మీ యొక్క తండ్రిని, పరంపితను, మీరు నన్ను మర్చిపోయారు. శివబాబా ఎందుకు వస్తారు? అనంతమైన స్వర్గానికి అధిపతులుగా చేయడానికి వస్తారు. స్థాపన చేసేవారు వారే. అనంతమైన తండ్రి నుంచి అనంతమైన వారసత్వం లభిస్తుంది. సూర్యవంశీ దేవీ దేవతలకు రాజధానిని ఎవరు ఇచ్చారు? దానిని ఎవరు స్థాపన చేశారు? రాధాకృష్ణులే స్థాపన చేశారు అని చెప్పకూడదు. నరుల నుంచి నారాయణుడిగా తయారు చేయడానికి తండ్రి రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రపంచము తమో ప్రధానంగా ఉంటుందో అప్పుడే పరంపిత వస్తారు. ఈ జ్ఞానం వింటున్నప్పుడు పిల్లలకు చాలా సహజంగా అనిపించాలి. మరో 40 సంవత్సరాలు లభిస్తుంది ఈ జ్ఞానాన్ని తెలియచేయడానికి. తండ్రి చెబుతున్నారు. రోజు రోజుకు తండ్రి చాలా గుహ్యమైన విషయాలను తెలియచేస్తారు. మొదట్లో చెప్పిన విషయాలు ఇంత లోతైన విషయాలు కావు. మనం కూడా తెలుసుకున్నాము. కరాచీలో 14 సంవత్సరాలు ఉన్నాము. ఆ 14 సంవత్సరాలను వనవాసంగా పేర్కొనవచ్చు. ఓ మధురాతి మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే శివబాబా వస్తారో అప్పుడే స్థాపన జరుగుతుంది. వినాశనం తప్పకుండా జరగాల్సిందే. స్థాపన జరగడం పూర్తి కాగానే వినాశనం జరుగుతుంది. శాస్త్రాల్లో కూడా బ్రహ్మ యొక్క ఆయుష్ను 100 సంవత్సరాలుగా పేర్కొన్నారు. శివబాబా బ్రహ్మ యొక్క 60వ సంవత్సరంలో ప్రవేశించారు. ఇక మీరు పురుషార్థం చేయడానికి మరో 40 సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు 8 సంవత్సరాలు మిగిలి ఉందని చెప్పినా కూడా అది చాలా ఎక్కువ కాలంగా అనిపిస్తుంది. అందరూ కూడా ఏమనుకుంటున్నారు? వినాశనం త్వరగా కావాలని కోరుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు కూడా అంతగా రెడీగా ఉండాలి. ఇదంతా కూడా డిక్లేర్ చేయబడింది. ఈ ప్రపంచం సమాప్తం కావడానికి సర్వస్వం సిద్ధంగా ఉంది. ఒకటి కంటే మరొకటి భయంకరమైన శస్త్రాలను తయారు చేస్తున్నారు. తండ్రి వినాశనాన్ని కూడా చూశారు, స్థాపనను కూడా చూశారు. దీని ద్వారానే నిశ్చయం కలుగుతుంది. సేవ ఎక్కువగా చేయాలి. అందరికీ తండ్రి యొక్క సందేశాన్ని ఇవ్వాలి. ప్రతి గ్రామంలోకి వెళ్ళాలి. ఎక్కడైతే సెంటర్ లేదో అక్కడికి ఆహ్వానం లభిస్తే వెళ్ళి సేవ చేసి రావాలి. ఇప్పుడు వర్షాకాలం కొనసాగుతుంది. వర్షాకాలం పూర్తయిన తర్వాత వెళ్ళి సేవ చేయాలి. మీకు ఆహ్వానాలు లభిస్తూ ఉంటాయి. కేవలము పిల్లలు సిద్ధంగా లేరు అంతే. మాతలు కూడా తమ యొక్క భర్త నుండి పర్మిషన్ తీసుకొని వెళ్ళి సేవ చేయాలి. కన్యలకు అలాంటి అవసరం లేదు. మీరు ఎక్కడ ఉన్నా సేవ చేయగలుగుతారు. సేవ చేయడానికి మాతలు తక్కువ మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి బంధనాలు ఉన్నాయి. సత్యయుగములో అందరూ కూడా పవిత్రంగా ఉంటారు. దానిని పవిత్రమైన ప్రపంచం అంటారు. ఇది పతిత ప్రపంచము. బాబా, మా వివాహానికి ముందే మీరు వచ్చినట్లయితే మేము ఈ బంధనాల్లో చిక్కుకునే వారిమి కాదు అని బాబాకు ఫిర్యాదు చేస్తూ ఉంటారు మాతలు. ఇలాంటి ఫిర్యాదులు వస్తూ ఉంటాయి కదా. మాకు సంతానం కలిగి ఉండకపోతే మేము బంధన ముక్తులుగా ఉండేవారిమని చెబుతారు. బాబా ఏం చెప్తున్నారు? ఇదంతా కూడా డ్రామానుసారమే కొనసాగుతుంది. అయినప్పటికీ మీకు సలహాను ఇవ్వడం జరుగుతుంది. కానీ పురుషులు కూడా అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకొనే చేసుకోరు. ఇది రావణ రాజ్యము, ఇది అవివేకమైన ప్రపంచము. దేవాలయంలో కూడా అర్థం చేసుకునేవారు ముందుకు వెళ్తారు. మీరు దేవాలయాల ముందు ఏదైనా ఒక గదిని తీసుకొని ఉపన్యాసం ఇవ్వండి. ఈ లక్ష్మీనారాయణుల సమానంగా మీరు కావాలంటే వచ్చి తెలుసుకోండి అని వారికి ఆహ్వానం పలకండి. ఈ లక్ష్మీనారాయణులే వివేకవంతులుగా ఉండేవారు. ఇప్పుడు వారే అవివేకులుగా అయిపోయారు. తప్పకుండా తిరిగి వారి రాజ్యము రానుంది. వారి రాజ్యాన్ని ఎవరు కూడా దొంగిలించలేరు. ఇలా చెప్పండి. ఈ విషయాలు ఎవరికి కూడా తెలియవు. దేవతల నుంచి రాజ్యాన్ని ఎవరు లాక్కున్నారు? మాయా రావణుడు లాక్కున్నాడు. తండ్రి ఈ కథను వినిపిస్తున్నారు. రావణుడు మీ రాజ్యాన్ని బలవంతంగా తీసుకున్న కారణంగా నేను వచ్చి మీకు రాజ్యాన్ని తిరిగి ఇస్తాను. రావణుని మీద విజయాన్ని ఎలా పొందాలో తెలియజేస్తాను. అలాంటప్పుడు మీరు ఈ శక్తి సేనలోకి రావాలి. మేము మన రాజ్యాన్ని స్థాపన చేసుకుంటున్నాము. సమయాన్ని ఎందుకు వృధా చేసుకోవాలి అని భావించాలి. స్మృతి యాత్రలో మాయ విఘ్నాలను వేస్తుంది. ఇది రాజయోగము. ఈ రాజయోగాన్ని సన్యాసులు నేర్పించలేరు.
తండ్రి మాత్రమే నేర్పిస్తారు. మనకు లక్ష్యము కూడా లభించింది కదా. విశ్వంలో శాంతి ఎలా స్థాపన చేస్తున్నారో తెలిసింది. భారతీయులు శాంతి కావాలని కోరుకుంటారు కదా. ఈ చిత్రపటాలు కూడా ఎంతో అందంగా తయారయ్యాయి. 6x9 translate చిత్రపటము చాలా బాగుంటుంది. ఒకవేళ అది వీలు కాకపోతే 6x4 చిత్రపటాన్ని తయారు చేయండి. పిల్లలు, మీరు తెలుసుకున్నారు, ఇప్పుడు చదువుతున్నారు మీరు. మా కొరకు కొత్త ప్రపంచము తప్పక కావాల్సిందే. అందువల్ల ప్రతి 5000 సంవత్సరాల తర్వాత ఈ మహాయుద్ధం జరుగుతుంది. పిల్లలకు ఇప్పుడు ఎయిమ్ అండ్ ఆబ్జెక్ట్ లభించింది. స్వదర్శన చక్రాన్ని నడిపించాలి. కానీ భక్తి మార్గంలో విష్ణువు స్వదర్శన చక్రాన్ని ధరించినట్లుగా చూపించారు. అనంతమైన తండ్రి లభించినప్పుడు మీకు చాలా సంతోషము కలగాలి. వెంటనే తండ్రికి సమర్పితమవ్వాలి. ఒకవేళ తండ్రి వారిగా కాకపోతే, ఈ శరీరము వీడిపోతే వారసత్వము ఎక్కడి నుంచి లభిస్తుంది? ఇది చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మృత్యు మీద ఎలాంటి భరోసా లేదు. తండ్రిని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ ఆనందాన్ని పొందుతూ ఉండాలి. అప్పుడే మీ యొక్క కలహ క్లేశాలు తొలగిపోతాయి. 21 జన్మల కొరకు మీరు ఎలాంటి వ్యాధుల బారిన పడరు. జీవన్ముక్తి పదవిని పొందుతారు. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. అలాంటి అనంతమైన తండ్రిని గుర్తు చేయాలి. సమయాన్ని వృధా చేయకూడదు. కన్యలు ఉద్యోగము చేయవలసిన అవసరం లేదు. ఈ ఆత్మీయ సేవను చేయాలి. మనుష్యులను వజ్ర సమానంగా తయారు చేయాలి. ఎంతగా పురుషార్థము చేస్తే అంతగా ఉన్నతమైన పదవిని పొందుతారు. స్వర్గము నరకానికి మధ్య చాలా తేడా ఉంటుంది. స్వర్గం అంటే శివాలయంతో సమానము. రాజా రాణులు ఏ విధంగా ఉంటే ప్రజలు కూడా ఆ విధంగానే పవిత్రంగా ఉంటారు. మీరు కల్ప కల్పము కూడా దేవతల్లాగా అవుతారు. కల్పం క్రింద కూడా మీరు తండ్రి చెప్పిన ప్రకారంగా పురుషార్థము చేశారు. లౌకిక సంపాదన వెనుక పడి సమయాన్ని వృధా చేసుకోకండి. నేను మిమ్మల్ని పదమా పదమ భాగ్యశాలిగా తయారు చేయడానికి వచ్చాను. అందుకే మీ మీద నాకు దయ కలుగుతుంది. ఇప్పుడు సమయం ఇంకా మిగిలి ఉంది. ఇక్కడ ప్రధానమంత్రి కూడా స్త్రీయే ఉన్నారు. వారికి కూడా మీరు తెలియచేయవచ్చు. స్త్రీలే స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. స్వర్గ ద్వారాన్ని తెరిచేది స్త్రీలే అని తెలియచేయండి. వారి సహాయాన్ని కూడా పొందండి. వందే మాతరం అనే మహిమ కూడా ఉంది కదా. ముందుగా వారందరికీ మంచిగా అర్థం చేయించాలి. మాతలకే కలశాన్ని ఇచ్చారు. ఇలాంటి విషయాలను లిఖితపూర్వకంగా తెలియచేయాలి. మాతల దగ్గరనే అమృత కలశం ఉంటుంది. భారతదేశము మరోసారి స్వర్గంగా తయారవుతుంది. ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మము స్థాపన కానుంది. మీరు మాకు సహాయం చేసినట్లయితే ఉన్నతమైన పదవిని పొందుతారు అని తెలియచేయండి. ఇలాంటి యుక్తిని రచించండి. అప్పుడు వారు చెబుతారు, ఇలాంటి మాటలు మేము ఇంతకుముందు ఎప్పుడు వినలేదని. జ్ఞానామృత కలుషము ద్వారా ప్రతి ఒక్కరిని పవిత్రంగా తయారు చేయాలి. ఇది పురుషోత్తమ సంగమయుగము. స్వయం యొక్క కళ్యాణం చేసుకోవాలి, ఇతరుల కళ్యాణం కూడా చేయాలి. అలా చేయనట్లయితే అంతిమములో పశ్చాత్తాపపడతారు. ఇక్కడ ఖేమ్చంద్ కన్నుల డాక్టరు ఉన్నాడు. ఆయన కన్నుల ఆపరేషన్ చేస్తారు. వాటితో పాటు జ్ఞాన నేత్రాన్ని కూడా ఇతరులకు ఇస్తారు. వారిని చూసి తండ్రి సంతోషిస్తున్నారు. వజ్రాలు రత్నాలతో మీ పిడికిలిని నింపుకోవాలి. మీరు రావణ రాజ్యంలో ఉన్నట్లుగా భావించకూడదు. మనము స్వర్గంలోకి వెళ్తున్నాము. మన యొక్క పాదాలు నరకం వైపు ఉండాలి, ముఖము స్వర్గం వైపు ఉండాలి. పిల్లలకు ఎప్పుడైతే సమయం లభిస్తుందో అప్పుడు విచార సాగర మథనాన్ని చేయాలి. కొత్త కొత్త ఉపాయాలను రచించాలి. ఇంత తెలియచేసినా కూడా ఎందుకు తెలుసుకోలేకపోతున్నారో ఆలోచించాలి. ఎందుకంటే వారిది రాతి బుద్ధి. భగవంతుడు తప్ప మరి ఎవరు కూడా ఈ మనుషులను మార్చలేరు. ఈ మనుషులను మార్చడానికి భగవంతుడే స్వయంగా రావాల్సి ఉంటుంది. రాతి బుద్ధిని పారస బుద్ధిగా తయారు చేస్తారు. కృష్ణుడు ఎప్పుడు వస్తారు, ఏ విధంగా వస్తారు, ఇవేవి కూడా మనుషులకు తెలియదు. మనుషులు ఏమంటారు? 40,000 సంవత్సరాలు అని అంటారు. ఇంత ప్రాచీనమైన విషయము ఎవరికి కూడా గుర్తుండదు. మనం తెలియచేసేదంతా కూడా కొత్త విషయము. ఈ విషయాలు తెలియచేయడానికి స్వయంగా భగవంతుడే రావాల్సి ఉంటుంది. వానరులను మందిరములోని దేవతల్లాగా తయారు చేస్తారు. కాబట్టి పూర్తి పురుషార్థం చేయాలి, ఇంకా తప్పులు చేయకూడదు. తండ్రికి తెలుసు, ఎవరైతే మంచిగా పురుషార్థం చేస్తారో వారిని గుర్తిస్తారు. కన్యలు కూడా చదువులో మంచి ఉత్సాహాన్ని చూపుతున్నారు. కొద్దిమంది ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఆ ఉద్యోగాలు చేసినట్లయితే ఏమి లభిస్తుంది? పిడికడు శనగలు మాత్రమే లభిస్తాయి, అంతకంటే ఏమి లభిస్తుంది? ఇక్కడ చూడండి, విశ్వానికి చక్రవర్తిగా అవుతారు. దానికి దీనికి మధ్య ఎంత తేడా ఉంది? ఇది సంగమయుగము, పాత ప్రపంచము సమాప్తము కావలసిందే. మన యొక్క పిడికిలిని వజ్రాలతో నింపుకోవాలి. వజ్రాల పిడికిలిని వదిలిపెట్టి శనిగల పిడికిలిని పట్టుకుంటున్నారు. ఈశ్వరీయ సేవ చేయాలని భావించాలి. మనుషులను దేవతలుగా, శివాలయానికి అధిపతులుగా తయారు చేయాలి. మంచిది. ఆత్మీయ పిల్లలకు మాత్పిత బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు. వరదానము: కర్మయోగి భవ. నిర్లక్ష్యం వచ్చినట్లయితే అటెన్షన్ తొలగిపోతుంది. అమృతవేళ తండ్రిని గుర్తు చేయాలి. అటెన్షన్గా ఉన్నప్పటికీ మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ మర్చిపోతారు. కర్మ మరియు యోగము ఈ రెండూ కూడా ఒకదాని వెంట మరొకటి ఉండాలి. ఎలాగైతే పని చేయలేకుండా ఉండలేరో అలాగే యోగము చేయకుండా ఉండకూడదు. ఇలా రెండింటినీ చేసేవారినే కర్మయోగి అంటారు.